Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
సైదాపూర్ మండలంలోని వెంకేపల్లీ గ్రామ పంచాయతీ దగ్గర గ్రామసభ నిర్వహించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశానుసారం తెలంగాణ ప్రభుత్వం ప్రతి మండలంలో ఒక గ్రామంను పైలట్ గ్రామం కింద ఎంపిక చేసుకుని నేడు ఆదివారం రోజున నాలుగు పథకాలు రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల ఎంపికైన లబ్ధిదారుల కార్యక్రమంలో అవకతవకలు జరిగాయని స్థానిక ప్రజలు మండిపడుతున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆత్మీయ భరోసా పథకంలో స్థానిక ఫీల్డ్ అసిస్టెంట్ ఆయన దగ్గర బంధువులకే రాసి ఇచ్చారని స్థానికులు అధికారులపై మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు Donta Sudhakar, single window chairman Kotha Tirupati Reddy, senior నాయకులు గుండారపు శ్రీనివాస్, ఎంపీడీఓ యాదగిరి, తహసీల్దార్ దూలం మంజుల, వ్యవసాయ అధికారి వైదేహి, స్పెషల్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ముగ్గురు పేర్లు చదువుతాను, వాళ్ళు వచ్చి తీసుకోండి. తర్వాత మిగతా నూ మిగతా ఇరవై రెండు మందికి, నూట ఇరవై రెండు మందికి కూడా అందరికీ ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరుగుతుంది.
అయింది ప్రజాపాలన ఇచ్చి సంవత్సరం అయింది. నేను రెండు వేల ఇరవై ఒకటిలో నేను మీ సేవలు చేసిన ఇంతవరకు లేదు.
మురహరి గౌతమి, కొత్త జమున, జంపాల లక్ష్మి, జంప.
ఇది దరఖాస్తు ఇచ్చిన ఎన్నిసార్లు ఇస్తారు సార్?
ఆడింగ్ల పేర్లు మా ఇప్పుడు ఇల్లు ఉన్న వాళ్ళు ఎవరే రాలేదు.
ఎన్నిసార్లు ఇస్తారు? ఎందుకు ఈ ప్రజాపాలన ఎందుకు ఎందుకు ఇస్తారు అంటే దరఖాస్తు దరఖాస్తు ఇస్తేనే పెడతారు, రాస్తారు కదా, లేకపోతే రాయరా? ఎందుకున్నారు అధికారులు? ఎందుకున్నారు? ఎందుకు ఇస్తారు?
ఆడింగ్ల పేర్లు వచ్చింది సార్, నీకు రాలే, మా నాది రాలేదు.
అట్లా కాదు, నాది నా నా బిడ్డ లేకపోతే నా బిడ్డను తీసిపారేరు, లేకపోతే ఎవరికైనా ఎవరికైనా దాన ధర్మం ఇవ్వండి, ఇస్తా నేను.
నేను ఇప్పుడు కాదు ఎప్పుడో పెట్టిన.
తీసుకొని సార్, నేను తీసుకొని నాకు ఇప్పుడు పది సంవత్సరాలు నా బిడ్డ ఫస్ట్ ఆల్రెడీ పేరు వస్తే నేను దేశం పోయినాక మామ చెప్తా.
మళ్ళీ ఆడింగ్కి ఇవ్వమంటారు. ప్రజాపాలన కూడా ఇచ్చినాం సార్ మేము. ఇది రైతు భరోసా కింద వచ్చింది.
మొన్న
మేము ప్రజా నాకు రైతు భరోసా వచ్చింది, నాకు యాడింగ్కు రేషన్ కార్డులో పేరు లేదని అడుగుతాను.
యాడింగ్కి సంబంధించి డీటెయిల్ గ్రామ సభలో ఇచ్చిన పేర్లు కూడా కొత్త రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది.
ఎవరు ఇచ్చినాం సార్,
మీరు ఇప్పుడే దరఖాస్తు ఇచ్చినచో దాన్ని కూడా మేము పరిగణలోకి తీసుకొని వెంట వెంబడి దరఖాస్తు ఇవ్వమని చెప్పినాం.
సార్ మేము ఇచ్చినది మేము ఆన్లైన్లో మీ సేవలు అప్లై చేసుకున్నాం, ప్రజాపాలన ఇచ్చినాం, ఇంతవరకు రాలేదు. మళ్ళీ ఏమంటారు? మళ్ళీ ఎన్నడు వస్తాయి సార్? ఇక
ఇప్పుడు ఇవ్వండి. మొన్న దరఖాస్తు చేసుకున్న వాళ్ళకు కూడా ఈరోజు రేషన్ కార్డు కూడా మంజూరు ఇవ్వడం జరిగింది.
కానీ మేము ఇప్పుడు ఇచ్చిన వాటికి రాలే కదా.
దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు కూడా కొత్త రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు రేషన్ కార్డు ఇందిరమ్మ ఇల్లు పెడితే అమ్మ పేరు రాలేదు, రేషన్ కార్డులో అమ్మ బిడ్డ పేరు ఎక్కిస్తే పేరు రాలేదు. ఇక మరి ఇంకెట్లా వస్తాయి ఉన్న పథకాలలో పేరు? ఇక మేము ఏమైనా గవర్నమెంట్ జాబా లేకపోతే మాకు ఇంకేమైనా ఉన్నాయా? లేదు, నేను చూసే అడుగుతాను. ఇప్పుడు అమ్మ పేరు లేదు, నేను రెండు అప్లై చేసింది నేనే, రాసిచ్చింది నేనే, నా సైతంతోటే.
పిల్లలు యాడింగ్ రాలే, యాడింగ్లు లేవు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.